హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియోలో అయితే నేను మీతో చాలా అంటే చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అది ఎవరికి మంచి ఇన్ఫర్మేషన్ అనిపిస్తుంది అంటే, మనకి పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళని మనం స్టడీస్కి స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ పంపిస్తూ ఉంటాం కదా, వాళ్ళకైతే చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనమాట. అదేంటి అంటే, ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నాము అంటే, మా అమ్మాయికి సంబంధించిన స్టడీ సర్టిఫికేట్ అవి తీసుకోవడానికి తను చదివిన స్కూల్కి అయితే వెళ్తున్నామన్నమాట. ఇది నేను మీకు ఎందుకు చెప్తున్నాను, ఎందుకు షేర్ చేస్తున్నాను అంటే, వీడియో మొత్తం చూడండి, అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఏం చేస్తాం, మనకి ఈ జనరేషన్ వాళ్ళకి నైంటీ పర్సెంట్ తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు. అందాక దేనికి నాకే తెలియలేదు, నేను ఇప్పుడు తెలుసుకున్నానమాట. నాకు ఆల్రెడీ నా మా అబ్బాయి ఉన్నాడు, వాడిది బీటెక్ అయిపోయింది, వాడు చదువుకున్నాడు. అంటే వాడికి ఏమైందంటే, వాడు ముందుగానే వాడికి కావాల్సినవన్నీ మా సపోర్ట్ లేకుండా వాడు ఓన్గా వాడి సర్టిఫికెట్స్ కానీ, వాడికి స్టడీస్కి సంబంధించిన ఏవైనా కూడా వాడు ఓన్గా చేసుకున్నాడనమాట. ఓన్గా చేసుకోవటం వల్ల అప్పుడు మాకు అర్థం కాలేదు. ఇప్పుడు మా అమ్మాయి టైం వచ్చేసరికి ఏమేం కావాలి ఏంటి అనేది మాకు బాగా అర్థమవుతుంది. అప్పటికప్పుడు చేసుకోవాలంటే చాలా ఇబ్బంది ఫ్రెండ్స్. అదేంటంటే ఇప్పుడు మీతో నేను డీటెయిల్గా షేర్ చేసుకుంటాను. ఏంటంటే ఇప్పుడు మన పిల్లలు చిన్నప్పటి నుంచి ఆధార్ కార్డ్స్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్స్ కానీ, ఆధార్ కార్డ్స్లో చాలామందికి నేమ్ తప్పు పడటం, నెక్స్ట్ వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్ తప్పు పడటం, అలాంటివన్నీ ఉంటాయి. మనం ఎప్పుడైతే పిల్లలకి ఆధార్ కార్డ్ అనేది మనం తీసుకుంటామో అప్పుడు మనం కంప్లీట్గా ఒకసారి అయితే చెక్ చేసుకుంటే దానిలో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే మనం అప్పుడే వాటిని క్లియర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మా అమ్మాయికి అలాగే డేట్ ఆఫ్ బర్త్ మిస్టేక్ పడిందనమాట. అది ఇప్పటిదాకా కూడా మేము తెలుసుకోలేకపోయాము, ఇప్పుడు తెలుసుకున్నాము. దానివల్ల దానికోసం అని చెప్పేసి నెక్స్ట్ వచ్చేసి ఆ ఆధార్ కార్డు సంబంధించిన వెరిఫికేషన్ సెంటర్స్ ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి అక్కడ మార్చుకొని ఇలా చాలా ఉంటాయి ఫ్రెండ్స్. అందుకని ఎందుకంటే ఇవన్నీ మనం కరెక్ట్గా పెట్టుకోకపోతే మనకి పిల్లలకి ఫర్దర్ స్టడీస్కి చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. అందుకనే మీకు చెప్తున్నాను, మీరు పిల్లలకి సంబంధించిన ఏవైనా సరే వాళ్ళు చిన్నప్పటి నుంచి స్కూల్లో జాయిన్ అయిన దగ్గర నుంచి ఫర్దర్ స్టడీస్కి ఏవైతే ఇంపార్టెంట్ కావాలి అని సర్టిఫికెట్స్ అవి అడుగుతూ ఉంటారో వాటికి సంబంధించినవన్నీ అయితే మీరు రెడీగా పెట్టుకోండి. ముందు నుంచి ఎప్పటికప్పుడు రెడీగా పెట్టుకుంటే మనకి ప్రాబ్లం అనేది ఉండదు. పిల్లలకి అవసరమైనప్పుడు మనం ఇబ్బంది లేకుండా వాళ్ళకి కావాల్సినవి వాళ్ళు తీసుకెళ్తూ ఉంటారనమాట. ఇంకా మా అమ్మాయి చదివిన స్కూల్లో స్టడీ సర్టిఫికెట్, నెక్స్ట్ వచ్చేసి కాలేజీకి వెళ్ళటం. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడికే అనమాట ఆధార్ కార్డ్ వెరిఫికేషన్కి అయితే వచ్చాము. ఇక్కడైతే మాకు టూ డే టూ డేస్ పట్టింది ఇవన్నీ కంప్లీట్ చేసుకోవడానికి. టూ డేస్ వెళ్ళాల్సి వచ్చిందనమాట. అన్నీ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకోటి గుంటూరు సరౌ సరౌండింగ్స్లో కనుక ఎవరైనా గుంటూరులో ఉండే వాళ్ళైతే ఇలా ఆధార్ కార్డు అప్డేట్ కానీ ఇంకేమన్నా దానికి సంబంధించిన మిస్టేక్స్ ఏమన్నా వెరిఫై చేసుకోవాలి అనుకుంటే కనుక బ్రాడీపేట పోస్ట్ ఆఫీస్ ఉంటుందండి, రోడ్ సైడే ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళి చేసుకోవచ్చు. అక్కడ ఒక్క చోటే ఇలా చేస్తున్నారనమాట మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. ఇంకా అలా అందుకని చెప్పేసి ఫ్రెండ్స్, పిల్లలకు సంబంధించి ఎలాంటివైనా సరే వాళ్ళ స్టడీకి సంబంధించినవి అన్నీ కూడా కరెక్ట్గా పెట్టుకోండి. ఫస్ట్ నుంచి పెట్టుకుంటే వాళ్ళకు అవసరమైనప్పుడు మనం టెన్షన్ పడకుండా ఉండొచ్చు అనమాట. ఇంకా ఈ పైకి ఫ్యాన్స్ ఎందుకు చూపిస్తున్నానంటే ఒక ఫ్యాన్ ఊగట్లేదు, ఒక ఫ్యాను మొత్తం అటు ఇటు ఊగుతుంది. అది ఊగినంతసేపు నా గుండె కూడా అలాగే ఊగుతుందనమాట. నాకు భయం వేసింది అది ఎక్కడొచ్చి ఊడి పడిపోతుందో అని చెప్పి. అది ఎందుకు అలా ఊగుతుందో నాకైతే అర్థం కాలేదనమాట. అది ఫ్రెండ్స్, ఇదైతే చాలామందికి మంచి ఇన్ఫర్మేషన్ అనే నేను అనుకుంటున్నాను. ఆధార్కి సంబంధించిన వెరిఫికేషన్ సెంటర్ ఎక్కడుందో కూడా నేనైతే చెప్పాను కదా గుంటూరులో. ఎవరికైనా అవసరమైతే కనుక అక్కడికి వెళ్ళి మీరు దాన్ని సర్చ్ చేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.